ఎలా మరి ఇలా అయితే తిరుపతిరావు గారు, ఇది అప్పుడేమో జగన్ హయాంలో కాపాడుకోవడానికి ఉద్యమం చేశారు, ఇప్పుడేమో అసలు బసయ్య గారు చెప్తున్న దాని ప్రకారం సిఆర్డిఏ వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తున్నారు అని. చాలా చిన్న చూపు అనే పదం ఆయన ఇంకా ఇంకే పదం వాడాలో తెలియక ఆ పదం వాడినట్టున్నాడు.
సార్ ఒకటి
అవునండి.
వెంకటకృష్ణ గారు, సమస్యలు ఉన్నమాట వాస్తవం.
ఎలా తిరుపతిరావు గారు, ఇది ఏంటి దీనికి కారణం? అసలు మూల కారణం ఏంటి దీనికి? చిన్న చూపా లేకపోతే ఎక్కడికి పోతారులే అనా?
అదేనండి, సమస్యలు ఉన్నమాట వాస్తవం అండి. ల్యాండ్ ఎక్విజిషన్ మీద రెండు వేల పదమూడు యాక్ట్ ఉందండి. వాళ్ళు కోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తప్పనిసరిగా భూమి ప్రజా అవసరాల కోసం ఇవ్వాలి. తీసుకునేటప్పుడు ప్రభుత్వం వాళ్ళకి అన్యాయం జరగకుండా న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, చట్ట ప్రకారం ఇవ్వాలి.
చట్ట ప్రకారం ఇవ్వాలి, అందులో డౌట్ ఏముంది?
లేదు మంచితనంతో అంటే అప్పుడు మంత్రి గారు గతంలో గతంలో ఉన్నటువంటి మంత్రులు, స్థానిక శాసనసభ్యులు అందరూ కూడా గ్రామాల్లో తిరిగి అందరూ కలిసిమెలిసి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులను కూడా కలుపుకొని వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి భూమి తీసుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ ప్రస్తుతం ఆ పరిస్థితి జరగటం లేదు. కాబట్టి రైతుల దగ్గర నుంచి ఇవ్వాల్సిన భూమి విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఎసైన్డ్ రైతులు ఉన్నారు. వాళ్ళకి నిజంగా ఇవాళ కౌళ్ళు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదండి. చాలా తక్కువ మందికే రాలేదు అనుకుందాం. ఆ తక్కువ మందికైనా తను కదా బాధపడుతుంది, తన కుటుంబం కదా బాధపడుతుంది. రెండు మూడు సంవత్సరాల నుంచి కౌలు రావాల్సినటువంటి రైతు, ఒక చిన్న రైతు, ఒక ఎకరం ఉన్న రైతు, ఎసైన్డ్ రైతు రాకపోతే తన బాధ తనకు తెలిసింది, కానీ కౌలు వచ్చింది నాకెలా తెలుస్తుంది ఆ బాధ? సమస్య లేని నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ లో ప్లాట్లు ఇచ్చారో ఆ ప్లాట్లు తీసుకున్నటువంటి వాడికి కదా అమ్ముకోలేకపోయినటువంటి బాధ. ల్యాండ్ ఎక్విజిషన్ లో కాకుండా మంచి భూమిలో తీసుకున్న నాకు ఆ బాధ ఉండదు కదా. సమస్య ఉన్నవాడికి ఆ బాధ తెలుస్తుంది. అక్కడ సమస్యలు ఉన్నమాట వాస్తవం, వాటిని ప్రభుత్వం పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆలస్యమైంది. ఇందాక మీరు నిర్మాణాల గురించి మాట్లాడారు. నిర్మాణాలు ఆలస్యం అవుతున్న పరిస్థితి అయితే నేను గమనించలేదు. నేను ఆ ప్రాంతంలో ఉన్న కాంట్రాక్టర్లు అందరి దగ్గరికి వెళ్ళాను. అక్కడ పనులు జరగడానికి మెటీరియల్స్ వచ్చినాయి, వర్కర్స్ ఉన్నారు, వాతావరణ
ఏదేంటండి మీరు మీరు అలా అంటారు? ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు గృహప్రవేశాలు చేశారా? ఐఏఎస్ ఐపీఎస్లు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. అదే సార్, ఇక్కడ నేను అదే చెప్పబోతా ఉన్నాను. అక్కడ వాతావరణ పరిస్థితులు అనుకూలించట్లేదు. అయితే ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు వీళ్ళు చెబుతున్నటువంటి సమయం సాధ్యాసాధ్యాలను పరిశీలించాలి. ప్రాక్టికల్ గా ఒక పని జరగాలంటే ఎన్ని రోజులు పడుతుందో సంబంధిత కాంట్రా అదే సార్, సంబంధిత కాంట్రాక్టర్ తో మాట్లాడి వాళ్ళు చెప్పిన గడువు చెప్పాలి తప్ప రాజకీయ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి గడువులు చెప్పినంత మాత్రాన అక్కడ చేయాల్సిన పని జరగదండి.
ఇప్పుడుకో మూడు వాయిదాలు నాలుగు వాయిదాలు అయినాయా లేదా మంత్రి గారు చెప్పినవి?
నేను కూడా ఒక నిర్మాణ రంగంలో కొన్ని సంవత్సరాలు పనిచేశా. చిన్న బిల్డింగ్ కట్టాలంటేనే ఐదు అంతస్తులు ఐదేళ్లు పట్టింది. రాజధాని నగరంలో పనులు మొదలైనవి. పనులు టెండర్లు ఇవ్వడానికి వాటికి కాలయాపన జరిగింది కొంత. టెండర్లు మొదలయ్యి టెండర్లు ఇచ్చిన తర్వాత మాకు గడిచిన మూడు నెలలుగా వర్షాలు జరుగుతూ ఉన్నాయి. రోజు వర్షాలు పడతా ఉన్నాయి, పనులు జరగట్లేదు. నవంబర్ నుంచి పనులు జరుగుతున్న నమ్మకం అయితే నాకుంది. నేను వ్యక్తిగతంగా ఈ మధ్య కూడా ఒక ఇరవై రోజుల క్రితం కూడా ఆ ప్రాంతంలో కాంట్రాక్టర్లు వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాను, జరుగుతున్న పనులు చూశాను. వాళ్ళు మెషినరీ ఎక్విప్మెంట్ అంతా వచ్చింది.
ఆ విషయంలో ఎటువంటి అభద్రతా భావం లేదు సార్.
కాదు సార్, కాదు కాదు తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు ఇప్పటికీ మంత్రి నారాయణ గారు మూడు వాయిదాలు నాలుగు వాయిదాలు చెప్పాడు నాకు తెలిసి, నాకు గుర్తున్నంత వరకు.
అదేనండి నేను అంటుంది ఏంటంటే సంబంధిత కాంట్రాక్టర్ తో మాట్లాడి చెప్పాలి.
అది అంటే ఆ రకంగా ముందుగానే ఒక కన్స్ట్రక్టివ్ డేట్ అది చెప్పుకోవాలి కదా.
ఎస్,
వచ్చినప్పుడల్లా ఒక డేట్ చెప్పి పోతూ ఉంటే చూసేవాళ్ళకి అది సీరియస్నెస్ లేదు అనే ఒక
చర్చ జరుగుతుందండి. ప్రతిసారి మూడు సంవత్సరాలే అంటున్నారు మంత్రి గారు, ప్రతిసారి మూడు సంవత్సరాలు అంటున్నారు, ఆరు నెలలు గడిచిన తర్వాత మూడు సంవత్సరాలు అంటున్నారు, సంవత్సరం గడిచిన తర్వాత మూడు సంవత్సరాలు అంటున్నారు అనేటువంటి చర్చ ప్రజల్లో జరుగుతుంది.
మరి అదే మరి ఆల్రెడీ ఒక నవ్వులాట అయిపోయింది కదా, అది
ఎందుకంటే ప్రతిదీ మీడియాకు వస్తుంది, ప్రతిదీ మీడియాకు వస్తుంది కదా ఇవాళ.
నవ్వులాట అయిపోలా.
అది సార్ పరిస్థితి. అయితే వాళ్ళకి ఎవరికైతే కౌళ్ళు రావాలో, ఎవరికైతే అసైన్ రైతులు ఉన్నారో, ఎవరైతే చనిపోయిన కుటుంబాలు లీగల్ లాయర్స్ ఉన్నారో అవి పరిష్కరించడం ఎక్కువ సమయం పట్టదు. వాటిని ఎందుకు వాయిదాలు వేస్తున్నారు, ఆ సభ్యుల్ని ఆ రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది మాత్రం తప్పనిసరిగా అది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం అండి.
అది అది సుధాకర్ గారు, ఇది నాకెందుకో చాలా సీరియస్ ఇష్యూని చాలా.